స్మైల్ ఫౌండేషన్ నుంచి వచ్చాం బస్తీలో పిల్లలకి ఫ్రీగా స్కూల్ బ్యాగ్స్ చాలా సంతోషం బై అక్కా అక్కా నాకు బ్యాగ్ ఇస్తావా ఇస్తాగాని ఈరోజు స్కూల్ కి పోలేదక్క నేను స్కూల్ కి వెళ్ళట్లేదు ఇళ్లలో పనికి వెళ్తున్నాను పనికి వెళ్తున్నావా అవునక్క నేను చదువుకోవట్లేదు కానీ నాకు బ్యాగ్ వేసుకుని వెళ్ళడం చాలా ఇష్టం అక్కా కనీసం పనికైనా బ్యాగ్ వేసుకొని వెళ్తాను ప్లీజ్ అక్క నాకు కూడా బ్యాగ్ ఇస్తావా పనిలోకి పోకుండా ఈ పెట్టినా మనిషిమేనా చిన్న పిల్లల్ని కొడతావేంటి సోషల్ సర్వీసా ట్వెల్వ్ ఇయర్స్ లోపున పిల్లలు పనికి వెళ్ళకూడదు గవర్నమెంట్ రూల్ నువ్వు చేసేది చాలా పెద్ద క్రైమ్ నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అవున్ ఇస్ ఏదన్నా మేము చెక్ అసలు ఎవరు కుదావ్ మీకు ఇంకా వేరే పని పాట ఏమిటి లేదు మీకు మా బస్తిలో పిల్లని ఎట్లా చూసుకోవాలో మాకు బాగా తెలుసు జవ్వనడికి వచ్చింది కుదావ్ ఈ నలుగురిని సాయంత్రం దాకా ని ఎన్నలో కూర్చోబెట్టుండ్రా సాయంత్రం దాకా ఎండల కూసుంటే కొవ్వు కరుగుతుంది పదిహేను రూపాయలే అసలు నేను ఎవడు రవనారా రౌడీవా గొడవ పడకుండా ఉండలేవా అర్థమైంది ఓకే ఇది ఎక్కడ న్యాయమే నీకు ప్రాబ్లం అనేగా వచ్చాను నేను అడిగానా నేను చూసుకోగలను ఇంకాసేపు ఆగి ఉంటే మేమే ప్రాబ్లం సాల్వ్ చేసుకుని వచ్చేసేవాళ్ళం ఇప్పుడు చూడు పోలీస్ స్టేషన్ వరకు రావాల్సి వచ్చింది నీకేమన్నా పిచ్చా నడిరోలు ఎవడో తన ఉద్దేశం ఏంటంటే కొత్తగా పెళ్ళైంది మొన్నీ మధ్య ఇల్లు మారారు ఈ టైంలో ఈ గొడవలవి ఎందుకు అని నువ్వు ముయ్యి ఫోన్ చేసి నేను మనం మర్చిపోక బటర్ఫ్లై ఇది నీతో కష్టం రా సారీ చూడు బటర్ఫ్లై యు ఆర్ ద బెస్ట్ థింగ్ టు హ్యాపీన్ టు మీ నీకెప్పుడు ఏ కష్టం వచ్చినా నేను ఇలాగే రియాక్ట్ అవుతాను బికాజ్ ఐ లవ్ యు నీ మీదొకరు చెయ్యేశాడని తెలిసి వాడిని చంపకుండా కుట్టానని హ్యాపీ ఫీల్ అవ్వాలి ఓకేనా రే బా నాకు చాలా పనులు ఉన్నాయి నైట్ లేట్ అవుద్ది నువ్వు ఇంట్లో సరే టేక్ కేర్ రోడ్ ని చూసి డ్రైవ్ చేయరా చూడు నా నిదరం ముంచుకొచ్చేస్తుంది ఇప్పుడు నాకు ముద్దు ఇచ్చాము అనుకో అప్పుడు ఫుల్ ఎనర్జీతో గా రోడ్డు మీద మాత్రమే ఫోకస్ చేసి డ్రైవ్ చేస్తాం ఓకేనా నో అనే ఆప్షన్ నీకు లేదు మేడం నీకు ముద్దు పెట్టడం నా బర్త్ రైట్ ఓటిని చూసి నడపమంటే విన్నావా నువ్వు నిన్ను సపోర్ట్ చేసాను చూడు నాకు ఇది జరగాల్సిందే దీనిమ్మా బిల్లు హలో హలో ఇక్కడో ఇల్లు ఉంది కార్ చూసుకోమని వాళ్ళకి మాట చెప్పొద్దాం ఎవరో కూడా తెలియకుండా అది కాదే రాత్రి అంతా కార్ ఇక్కడే వదిలేసే తెల్లారేసరికి దొంగలు పడి పాటలు పాటలు గమనిస్తుంటారు శిషి అకేమో చాలా భయంగా ఉంది ఏం కాదు దియా నేనున్నాగా ఋషి ఇక్కడ ఎవ్వరు లేరు అదా వెళ్ళిపోదాం ఒకసారి చెక్ చేసి చూద్దాం

చెప్పాను కదా ఎవరు లేరుని నా మాట నువ్వు వింటే లేదా ఏదో సరదాగా చేసాను అంతే దీనికి భయపడతావా అయినా ఇదే మన ఫైనల్ డెస్టినేషన్ ఎంత గొప్పడైనా ఆఖరికి ఇక్కడికే రావాలి పిఎం కైనా పర్మనెంట్ అడ్రస్ ఇదే ఓయ్ సారీ అన్నగా ఓయ్ స్మశానం నుంచి వచ్చావు స్నానం చేయకుండా దేన్ని ముట్టుకోకు దేని అంటే నేను కూడానా నాకు తెలిసిన ఒక అమ్మాయి నాకు భయం అంటే అసలు తెలీదు నాకు దెయ్యం సినిమాలు అంటే చాలా ఇష్టం తెగ బిల్డప్ ఇచ్చింది స్ కేస్ స్కూల్ పిల్లల ఫ్లైయింగ్ కేసు ఏంటి